కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అన్నవరంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు భారీ రోడ్ షో నిర్వహించి ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు, కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. సుబ్బరాయపురం వినాయకుని గుడి వద్ద నుండి రోడ్ షో ప్రారంభమై సత్యదేవుని న్యూ టోల్ గేట్, తొలి పావంశాల, కొత్తపేట రైల్వే స్టేషన్ మీదుగా ఈ భారీ రోడ్ షో జరిగింది. ఈ రోడ్ షోలో నందు నాయకులు, కార్యకర్తలతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని వరుపుల సుబ్బారావుకి సంఘీభావం తెలియజేశారు. జై జగన్, జై వరుపుల అంటూ హోరెత్తిన రోడ్ షో. ఈ రోడ్ షో నందు సర్పంచ్ కుమార్ రాజా, వైస్ సర్పంచ్ బొబ్బిలి వెంకన్న, ఎంపీపీ పర్వత రాజబాబు, ఎంపీటీసీ దడాల సతీష్, కొండపల్లి అప్పారావు, బలువు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అఖండ మెజార్టీతో వరుపుల సుబ్బారావు గారిని గెలిపించాలని మనం చేస్తూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి అఖండ మెజార్టీతో వరుపుల సుబ్బారావు గారిని గెలిపించాలని మనం చేస్తూ ఉన్నారు. అఖండ మెజార్టీతో వరుపుల సుబ్బారావు గారిని గెలిపించాలని మనం చేస్తూ ఉన్నారు. అఖండ మెజార్టీతో వరుపుల సుబ్బారావు గారిని గెలిపించాలని మనం చేస్తూ ఉన్నారు.